అభ్యర్థి ఆదాం ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ వారి మీద అభిమానం ఏ రకంగా ఉందో కనిపిస్తా ఉంది. వారి సారథ్యంలో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్థానాలను చూస్తే నిజంగా విజయసాయి రెడ్డి గారి అభ్యర్థిత్వం ప్రకటించిన నిలిచిన జననేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి విగ్రహానికి మన గౌరవ రావు గారు, అదేవిధంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మధుసూదన్ యాదవ్ గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వీరంతా కూడా కలిసి ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి
ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మళ్ళీ మళ్ళీ
అయ్యా సార్ రానియండి. ఒక గంటలో ఫేస్బుక్లో వస్తుంది. అన్నా ఎల్లలాగా రండి అన్న, అన్నా కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా. ఏం చెప్పేది?
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే, మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన.
కందుకూరు నియోజకవర్గం నుంచి ఈరోజు వైఎస్ఆర్సిపి పార్లమెంట్ సభ్యుడు పెద్దలు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు nellore ఇచ్చేస్తున్నారు. దాదాపు వెయ్యి కార్లతో ఆరు ఐదు నియోజకవర్గాల్లో నుంచి ప్రజలు ఆయన రిసీవ్ చేసుకుని nellore కి ఎంటర్ అయినారు. ఇప్పుడే పెన్నార్ బ్రిడ్జి వారు nellore రూరల్ నియోజకవర్గంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి వచ్చేసరికి ఆ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, పార్టీ అభిమానులు అందరూ కూడా దాదాపు మూడు వేల బైకులతో ఆయన బైకుల ర్యాలీ ద్వారా nellore పట్టణంలోకి తీసుకొస్తున్నాం. గతంలో కని విని ఎరగని రీతిలో ఏ అభ్యర్థికి కూడా ఏ నాయకుడికి కూడా జరగనంత రిసీవింగ్ విజయసాయిరెడ్డి గారికి జరుగుతుంది. ఈ యొక్క రిసీవింగ్ తో nellore రూరల్, nellore పట్టణం ఏడు నియోజకవర్గాలు అసెంబ్లీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యుడు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. గతంలో రాజమోహన్ రెడ్డి గారు మూడు లక్షల చిల్లరతో గెలిచిన దానికన్నా పెచ్చు విజయసాయిరెడ్డి గారు nellore పట్టణ ప్రజలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక అందించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి ఆరవ తేదీ బుధవారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకములైన పుష్పములతో బుధవారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుతున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి పద్మావతి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.